ఈ రోజుల్లో అవినీతి ఎలా పెరిగిపోతుందంటే రాజకీయాల్లోని పదవులు దక్కపోయినా లేదా రాజకీయాల్లో పోటీ చేసి ఓడిపోయినా వాళ్ళ దగ్గర డబ్బు అయిపోయేటప్పటికి వాళ్ళు వేరే దారులు ఎంచుకొని వేరే కాంట్రాక్ట్ రూపంలో వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే telangana లోని ఏపీ TDP నేతలు ఇసుక దందా కొనసాగుతుందంట. మరి ఇసుక అక్రమ రవాణాతో TDP నేతలు కోట్లు కొల్లగొడుతుందని చెప్పేసి పెద్ద వార్త బయటపడింది. మరి ఏపీ నుంచి telangana కు భారీ ఇసుక అక్రమాలు చేస్తుందని చెప్పేసి కూడా పెద్ద వార్త వినిపిస్తుంది. లారీలు, టిప్పర్లో ఏపీ నుంచి ఇసుక telangana సరిహద్దులు దాటుకి వెళ్తుందంట. సో పల్నాడు, గుంటూరు జిల్లాల నుంచి వాడపల్లి చెక్ పోస్ట్ మీదుగా అక్రమ రవాణా సాగుతుందని ఒక వార్త అయితే బయటకు వచ్చింది. మరి లారీ టిప్పర్లపై ఇసుక కనపకుండా టార్పాలిన్ కవర్లు కప్పి మరి TDP ముఠాలు ఇసుకను రవాణా చేస్తుందని చెప్పేసి ప్రచురితమైంది. మరి సరిహద్దులో ఎలాంటి చెక్ పోస్టులు లేకపోవడంతో యథాచ్ఛగా అక్రమ రవాణా సాగుతోంది అని చెప్పేసి వార్త క్రియేట్ అయింది. మరి ఇసుక లారీలు సాక్షి టీవీ కెమెరాకి చిక్కాయంట. సాక్షి టీవీకి చిక్కడంతో ఇదన్నీ కూడా బయటపడిందని చెప్పేసి వార్త సాక్షిలో వచ్చింది ఇది. మరి గత నెల ఏపీలోని కొవ్వూరు నియోజకవర్గంలోని ప్రక్కిలంకలో ఉన్న ఇసుక ర్యాంపు నుంచి telangana కు రెండు వందలకు పైగా లారీలు ఇసుకను అక్రమార్కులు తరలించారని చెప్పేసి అప్పట్లో వార్త వినిపించింది. మరి ప్రక్కిలంక ర్యాంపు నుంచి గోపాలపురం, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి మీదుగా telangana లోని అశ్వారావుపేటకి ప్రవేశించిన మూడు లారీలు భద్రాద్రి కొత్తగూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అడ్డుకొని వన్ జీరో ఫైవ్ టన్నుల ఇసుకను సీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇప్పుడు పల్నాడు, గుంటూరు జిల్లా నుంచి వాడపల్లి చెక్ పోస్ట్ మీదుగా అక్రమ రవాణా సాగుతుందని సాక్షి మీడియాకి ఇదంతా కూడా దొరికిందని సాక్షి మీడియా అయితే విపరీతమైన వార్తల్ని ప్రచురం చేస్తుంది, దీన్ని బాగా వైరల్ చేస్తుంది. మరి దీంట్లో ఎంత సత్యం ఉంది ఇదంతా మరి TDP వర్గాల వాళ్ళే మరి తెలపాలి. ఎందుకంటే సాక్షికి TDP కి పడదు. సాక్షి వాళ్ళు వేరే వీడియోలను కూడా తీసుకొచ్చి మార్ఫింగ్ చేసి చేస్తుందని TDP చెప్తూ ఉంటుంది. మరి ఏది నిజమని ప్రజలు నమ్మాలి? ప్రజలు నమ్మాలంటే TDP వాళ్ళు దానికి క్లియర్ కట్గా మరి క్లారిటీగా చెప్తే కానీ ప్రజల్లో మరి క్లారిటీ రాదు. లేకపోతే ప్రజల్లో కంపల్సరీ TDP నేతలు అందరూ కూడాను ఈ దందాలు చేస్తున్నారు, ఈ అక్రమాలకు పాల్పడుతున్నారని ప్రజలు ఆటోమేటిక్గా నెగిటివ్గా అనుకుంటారు అన్నమాట. ఇదంతా కూడా మరి TDP ఎలా చెప్తుందో చూడాలి. మరి ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.